Telangana అభివృద్ధికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం సహకరించడం లేదు అనేది ఈ వాదన గతంలో brs ప్రభుత్వం చేసింది. ఇప్పుడు పదే పదే revanth reddy కూడా అంటున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
అసలు భారత రాజ్యాంగం ప్రకారం, భారత చట్టాల ప్రకారం, ఇప్పుడున్నటువంటి సంప్రదాయాల ప్రకారం ఏ రాష్ట్రానికైనా కూడా, ఏ రాష్ట్రానికి, ఒక తెలంగాణకైనా కాదు, కేంద్రం ఏమి ఇస్తుంది, ఏమి ఇవ్వాలి, దీని మీద స్పష్టత ఉండాలి. ముఖ్యమంత్రులకు కూడా స్పష్టత ఉండాలి. గతంలో congress పార్టీకి, brs పార్టీకి ఆ స్పష్టత ఉండాలి, congress పార్టీ కూడా స్పష్టత ఉండాలి. congress పార్టీ కూడా ఇన్నేళ్ళు పరిపాలించింది కదా దేశాన్ని, ఈ దేశాన్ని పరిపాలించింది కదా. మన్మోహన్ సింగ్ గారు కూడా 10 సంవత్సరాలు ఈ రీసెంట్గా bjp వచ్చేంతవరకు ఆయనే ఉన్నాడు కదా. అప్పుడు ఆయా రాష్ట్రాలకు లేదా గుజరాత్ లాంటి రాష్ట్రాలు, bjp పాలిత గుజరాత్ లాంటి రాష్ట్రాలకు మీరేమి ఇచ్చారో లెక్క చేయండి. పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం చాలా ఈజీ. గుజరాత్లో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్ళు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉంది కదా ఢిల్లీలో, మీరేమి ఇచ్చారు లెక్క తీసుకోండి. మీరు ఎంత ఇచ్చారు, ఎంత అదనంగా ఇచ్చారు. అందుకోసమనే లెక్కలలో అన్ని లెక్కలు ఉన్నాయి. చీప్, నేను ఈ లెక్కలు చెప్తాను, నేను లెక్కలన్నీ కూడా చెప్తా. బట్ మాటి మాటికి కేంద్రం ఏమి ఇచ్చింది అనేటువంటి పదంతో ప్రజలను తప్పుదోవ పట్టేయకండి.